అసలు మౌంట్ కైలాష్ లేదా కైలాస పర్వతంగా పిలువబడుతున్న పర్వతం ఎందుకంత ప్రత్యేకం? దీన్ని ఇంతవరకు ఎవ్వరూ అధిరోహించలేదా? ఇక్కడ మహాశివుడు ఉంటాడా లేక ఎవ్వరికీ తెలియని శంబాల నగరం ఉందా? అసలు దీని మిస్టరీ ఏంటి? ఇలాంటి కైలాస పర్వతానికి సంబంధించిన ఎన్నో నమ్మలేని నిజాలను ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కైలాస పర్వతాన్ని కేవలం హిందువులు మాత్రమే కాకుండా వివిధ రకాల మతాల వాళ్ళు సైతం చాలా పవిత్రంగా భావిస్తారు. హిందువుల విశ్వాసం ప్రకారం కైలాస పర్వతం అనేది దేవాది దేవుడైన మహాశివుడు నివసించే చోటుగా నమ్ముతారు. ఈ పర్వతం లోపలే మహాశివుడు నివసిస్తాడు అని కొంతమందికి బలమైన నమ్మకం. అయితే ఇలా నమ్మడానికి కారణాలు లేకపోలేవు. ఇప్పటి వరకు ఎంతో మంది ఈ పర్వతాన్ని అధిరోహించాలని చూసినప్పటికీ ఎవరికీ అది సాధ్యపడలేదు. పూర్తిగా అధిరోహించాలని వెళ్లిన వారు ఇప్పటి వరకు మరలా తిరిగి కూడా రాలేదు. ఇక చివరిగా రష్యా పర్వతారోహకుడు ఒకరు సగం దూరం వెళ్లకముందే ఆక్సిజన్ ఎక్కువ మొత్తంలో ఉన్నప్పటికీ అతనికి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారింది. దాంతోపాటు అతని శరీరంలో వింత మార్పులు మొదలయ్యాయి. అతని ముఖం మరియు శరీరంలో ముసలివాడి ఛాయలు అలుముకున్నాయి. అవన్నీ కిందికొస్తున్న సమయంలో తగ్గుముఖం పట్టి నార్మల్ అయ్యాను అని అతనే స్వయంగా చెప్పాడు. అయితే ఇలాంటి సంఘటన ఇతడికొక్కడికే కాదు, ఈ పర్వతాన్ని అధిరోహించాలని చూసిన చాలామంది ఎక్స్పీరియన్స్ అయినట్లు తెలుస్తోంది. కైలాస పర్వతం అనేది ఎవరెస్ట్ కంటే 2200 మీటర్లు తక్కువ, అంటే దాదాపుగా 2 కిలోమీటర్లు తక్కువ ఎత్తే కలిగినప్పటికీ ఎవరెస్ట్ ఎక్కిన వాళ్ళు సైతం దీన్ని అధిరోహించలేకపోయారు. దీన్ని ఎక్కుతున్నప్పుడు కొన్ని సంకేతాలు మనుషుల్లో కనిపించడమే కాకుండా మానవ మాత్రులకు ఇక్కడ ప్రవేశం లేదు, తిరిగి ఇక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోమ్మని మాటలు కూడా వినిపిస్తాయి. అది అధిరోహించాలని చూసిన వారు తిరిగి వచ్చి చెప్పడం జరిగింది. వీటిని సైతం లెక్క చేయకుండా మొండి ధైర్యంతో ఎక్కాలని చూసిన వారు చనిపోవడం లేదా కనుమరుగవడం అయినట్లు తెలుస్తోంది. ఎందుకంటే అలా మొండి ధైర్యంతో వెళ్లిన వారు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. మరి ఈ పర్వతం లోపల వేరే ఏదైనా శక్తి ఉండొచ్చు కదా, అందరూ మహాశివుడే ఇక్కడ ఉన్నాడు అని నమ్మడానికి గల కారణం ఏంటి అన్న సందేహం మీకు రావచ్చు. కానీ ఇది శివుడి చేత నిర్మించబడింది అని కొంతమంది పూర్వీకులు చెప్తారు. పైగా ఈ పర్వతం సైతం ప్రాణం ఉన్న శివలింగం ఆకారం పోలి ఉంటుంది. దీనిపై పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు చెప్తున్న వివరాల ప్రకారం ఈ కైలాస పర్వతం సాధారణంగా ఏర్పడింది కాదు అని, దీన్ని మనిషి లేదా ఏదైనా శక్తి చేసి ఉండొచ్చు అని తెలియజేశారు. వీటన్నింటి వల్ల ఇది మహాశివుడి నివాస స్థానం అని గట్టిగా నమ్ముతారు. ఇక ఈ పర్వతం భూమికి సరిగ్గా మధ్యలో ఉన్నట్టు తెలుస్తుంది. నాలుగు దిక్కులు కలిసే చోట ఉండడం ద్వారా ఈ చోట దిక్సూచి కూడా సరిగ్గా పనిచేయదు. అలాగే ఈ పర్వతం భూమి మీద ఉన్న అన్ని జీవరాశులు బతకడానికి కావాల్సిన వాతావరణాన్ని ఏర్పరుస్తుందట. ఎందుకంటే భూమి మధ్యస్థ ప్రాంతంలో ఉండడం వల్ల ఇది భూమికి ఆధ్యాత్మికత మరియు బాహ్య కేంద్రాల మధ్య అనుసంధానంగా పనిచేస్తుంది అన్నట్టు తెలుస్తుంది. కైలాస పర్వతానికి రెండు పక్కల రెండు సరస్సులున్నాయి. అందులో ఒకదాని పేరు బ్రహ్మతాల్, మరొక దాని పేరు రాక్షసతాల్. బ్రహ్మతాల్ సరస్సులోని నీరు తీయగా ఉంటే రాక్షసతాల్లోని నీరు ఉప్పుగా ఉంటుంది అని ఈ సరస్సులను మరియు కైలాస పర్వతాన్ని సందర్శించిన వారు చెప్తున్నారు. ఇక బ్రహ్మతాల్ సరస్సులోని నీరు తాగిన వారికి బాధ లాంటివి తొలగి ఆరోగ్యం మరింత మెరుగ్గా మారుతుంది అన్నట్టు తెలుస్తుంది. ఇక రాక్షసతాల్ సరస్సు అనేది రాక్షస చర్యలకి మరియు రాక్షసత్వానికి సంబంధించిన నీరుగా ఉంటుంది అని, దీనిలోని నీరు ఎవరూ తాగడానికి ప్రయత్నించరు.
పైగా ఈ నీరు తాగిన వారికి ఆరోగ్య సమస్యలు ఏర్పడినట్లు తెలుస్తుంది. ఇవన్నీ పక్కకు పెడితే శంబాల ప్రస్తావన వచ్చిన కొన్ని చోట్ల శంబాల నగరం ఈ కైలాస పర్వతం కిందే ఉన్నది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే కైలాస పర్వతం అనేది దేవుళ్ల నివాస స్థానం అని హిందువులు బలంగా నమ్ముతున్నారు. మరి చిరంజీవులు, మునులతో పాటు కలియుగంలో జన్మించే కల్కి భగవానుడు కూడా శంబాలలోనే జన్మిస్తాడు అని అన్ని పురాణాలన్నింటిలో తెలుపబడింది. మరి అలాంటప్పుడు దేవస్థానమైన కైలాస పర్వతం లోపలే దేవుళ్ళు చిరంజీవులు నివసించే శంబాల నగరం ఉండే అవకాశాలు ఉందిగా అన్న ప్రస్తావనతో శంబాల సైతం కైలాస పర్వతంలోనే ఉండే ఆస్కారం ఉంది అన్న దానికి బలం చేకూరుతుంది. ఇక ఈ పర్వతం మరియు హిమాలయ పర్వతాల మధ్యలో దేవదూతలుగా పిలువబడుతున్న యతిలు కూడా కనిపించాయి అని కొందరు చెప్తున్నారు. మనుషుల వలనే ఈ యతిలు రెండు కాళ్ల మీదనే నడిచినప్పటికీ వీటి చర్మం మొత్తం తెల్లటి వెంట్రుకలతో కప్పబడి ఉంటుందంట. వీటి పొడవు దాదాపుగా 10 నుండి 20 అడుగుల వరకు ఉంటుంది అన్నట్టు తెలుస్తోంది. ఇవి దేవదూతలుగా చెప్పబడతాయి కాబట్టి దేవతలు ఇక్కడే ఉంటారు అని కొంతమంది నమ్మకం. కొంతమంది శాస్త్రవేత్తలు మాత్రం కొన్ని వింత జీవులు లేదా ఏలియన్స్ ఈ పర్వతం లోపల మనుగడ సాగించడానికి మనుషులెవ్వరూ ఇక్కడికి రాకుండా ఇలా చేస్తూ ఉండొచ్చు అని అంటారు. అందుకే ఈ పర్వతం ఎవరైనా ఎక్కుతున్నప్పుడు ఈ పర్వతం అది ఉండే తీరును మార్చుకుంటుంది. అందువల్ల చాలా మంది ఇక్కడికి ఎక్కుతున్నప్పుడు వారి దారి నుండి తప్పిపోతారు అని తెలియజేశారు. అయితే ఎక్కువ మంది బలంగా నమ్మే విషయం మాత్రం ఇది మహాశివుని నివాస స్థానం లేదా దేవుళ్ల నివాస స్థానం అని. ఇవ్వండి కైలాస పర్వతానికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.